Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఇప్పుడు మీ ముందుకు నలుగురు వస్తున్నారు. ఆశ్చర్యం ఏమిటంటే ఈ నలుగురిది ఒక్కటే సమస్య. అసలు సమస్య ఏమిటంటే,
క్లాసులో పాఠాలు బాగానే వింటాను, కానీ అయినా ఏమీ బుర్రకెక్కట్లేదు. ఏం చేయమంటారు సార్?
నేను రోజు పొద్దున రెండు గంటలు, సాయంత్రం రెండు గంటలు, రాత్రి చాలాసేపు చదువుతాను సార్. అయినా నాకేం అర్థం కావడం లేదు.
పరీక్ష ముందర రోజు అన్నీ బాగా చదువుతాను, కానీ పరీక్ష పేపర్ చూడగానే ఏమీ గుర్తురావు. నేను చదివింది ఏది నాకు గుర్తుండడం లేదు.
మా పిల్లలందరికీ ఉన్న సమస్య ఏంటంటే సార్, వాళ్ళు చాలా ఎక్కువసేపు చదువుతారు, చాలా బాగా చదువుతారు, కానీ ఏది వాళ్ళకు సరిగా జ్ఞాపకం ఉండదు. ఇదే వాళ్ళలో ఉన్న పెద్ద ప్రాబ్లం.
వీళ్ళందరికీ ఏకాగ్రత లేదు, ఏకాగ్రత లేదు అని అందరూ అంటున్నారే, అసలు ఏకాగ్రత అంటే ఏమిటి? దీన్ని అర్థం చేసుకునేది ఎలా? రండి ఒక ఆట ఆడదాం. నువ్వే కదా నాయనా రోజుకు ఐదు గంటలు చదువుతాను, అయినా నాకేమీ గుర్తుండదు అని చెప్పావు. రా, ఆట మొదలు పెడదాం. ఆటకు ఏమేమి నియమాలున్నాయో చెప్తాను. చాక్పీస్ తీసుకో. రండి మాస్టారు. ఇప్పుడు ఈ మాస్టారు నీకు ఇరవై పదాలు చెప్తారు. నువ్వు వాటిని ముందు సంఖ్య వ్రాసి పదం రాయాలి. సరేనా? సులభమే కదా. మొదలు పెడదామా? చెప్పండి మాస్టారు.
ఒకటి గడియారం, రెండు సింహం, మూడు దేవాలయం, నాలుగు మోటారు, ఐదు గులాబీ, ఆరు హీరో హోండా, ఏడు నది, ఎనిమిది వనం, తొమ్మిది విమానం, పది కృష్ణ, పదకొండు ప్రాణులు, పన్నెండు శబ్దం, పదమూడు కుర్చీలు, పద్నాలుగు ప్రకృతి, పదిహేను సూర్యుడు, పదహారు పక్షులు, పదిహేడు పెన్సిలు, పద్దెనిమిది మాస్టారు, పంతొమ్మిది తిరుపతి, ఇరవై నీళ్ళు.
రాసేసావా? ఎన్ని పదాలు రాసావు?
ఇరవై సార్.
భేష్, పర్వాలేదే. ఇప్పుడు మళ్ళీ ఇదే ఆట ఆడదాం. మళ్ళీ అదే మాస్టారు ఇరవై పదాలు చెప్తారు. ముందు సంఖ్య రాసి నువ్వు ఆ పదం రాయాలి. అదన్నమాట. ఇప్పుడు నీకు అర్థమైంది కదా? సరే, మీరు చెప్పండి మాస్టారు.
Ready, start. ఆగాగాగాగు, ఒక్క నిమిషం ఉండు. ఆటలో చిన్న తిరకాసు పెడదాం. మాస్టర్ పదం చెప్తారు, పదాన్ని వ్రాస్తావు, రాశాక నాలుగు పనులు చేస్తావు. మొదటిది, ఆ కనిపిస్తున్న గంట కొట్టాలి. రెండోది, ఈ గ్లాసులో ఒక గ్లాసు నీళ్లు తాగాలి. మూడోది, ఇక్కడున్నాడే ఈ స్నేహితుడితో బంతి ఆడాలి. చివరిగా ఈ పారతో ఒకసారి నేలను తవ్వాలి. మళ్ళీ బోర్డు దగ్గరకు వచ్చి తర్వాతి పదం రాయాలి. ఒకసారి ట్రైల్ వేద్దాం. పదాన్ని వ్రాయి, వెళ్ళి గంట కొట్టు, తర్వాత గ్లాసు నీళ్లు తాగు, స్నేహితుడితో బంతి ఆడు, చివరిగా పారతో తవ్వు. మళ్ళీ బోర్డు దగ్గరకు వచ్చి పదాన్ని వ్రాయి. Very good. సరేనా? అయితే రూల్ ఏమిటంటే మాస్టారు వరుసగా ఇరవై పదాలు చెప్పుకుంటూ పోతారు. నువ్వు మాత్రం పదాన్ని రాసి ఈ నాలుగు పనులు చేసిన తర్వాతే మరో పదాన్ని రాస్తావు. అంటే పదాన్ని రాస్తావు, బెల్లు కొడతావు, గ్లాసు నీళ్లు తాగుతావు, ఫ్రెండ్తో బాల్ ఆడతావు, వెళ్ళి పారతో తవ్వుతావు, మళ్ళీ వచ్చి రెండో పదాన్ని రాస్తావు. నేను చెప్పింది బాగా అర్థమైంది కదా? సరేనా? మాస్టారు మీరు మొదలు పెట్టండి.
ఒకటి కూరగాయలు, రెండు పానీపూరి, మూడు ఆదివారం, నాలుగు చంద్రుడు, ఐదు వేమన, ఆరు తిలకం, ఏడు కావ్యం, ఎనిమిది ట్యూబ్ లైట్, తొమ్మిది కన్నులు, పది పెట్రోలు, పదకొండు ఆకు, పన్నెండు కరెంటు, పదమూడు చెప్పులు, పద్నాలుగు గంట, పదిహేను చెరువు, పదహారు యూనిఫారం, పదిహేడు బడి, పద్దెనిమిది పాటలు, పంతొమ్మిది హనుమంతుడు, ఇరవై ఇంద్రుడు.
Stop stop. ఏనాయనా బాగా అలసిపోయావా? అంతలా పరిగెడితే అలసిపోవా మరి? కొద్దిగా విశ్రాంతి తీసుకోనాయనా. అలసట తీరిందా? రా మహాశయ, నీ పరాక్రమం చూద్దాం. ఈసారి ఎన్ని పదాలు రాశావు?
ఆరే సార్.
ఇంతకు ముందు ఎన్ని రాశావు?
ఇరవై సార్.
ముందు ఇరవై రాశావు, ఇప్పుడు ఆరేనా?
అప్పుడు పదాలు రాయడం ఒకటే సార్. ఇప్పుడు నాలుగు పనులు చేయాలంటే ఎలా సార్?
నిజమే బాబు, నువ్వు చెప్పేది నిజమే. ఇన్ని పనులు చేస్తూ ఇరవై పదాలు రాయాలంటే కష్టమే కదా. కానీ నువ్వు చదువుకునేటప్పుడు నీ ధ్యాసంతా చదువు మీదే ఉంటుందా? ఆలోచించు. పుస్తకం చేతిలో పెట్టుకొని ఏం ఆలోచిస్తుంటావో తెలుసా? ఈ ముష్టి క్లాస్ ఎప్పుడైపోతుందో, గంట ఎప్పుడు కొడతారో, మధ్యాహ్నం లంచ్ బాక్సులో అమ్మ ఏమి పెట్టిందో, అక్కడ నా ఫ్రెండు ఆడుకోవటానికి నా కోసం ఎంత ఎదురు చూస్తున్నాడో, ఇవన్నీ ముగించుకుని తీరా ఇంటికి పోతే ఏ పనికి మాలిన పని చేయాల్సి వస్తుందో అని కూడా ఆలోచిస్తుంటావు, అవునా? క్లాసులో కూర్చుని పుస్తకం చేతిలో పెట్టుకుని ఇవన్నీ ఆలోచిస్తుంటే చదివింది బుర్రకెలా ఎక్కుతుంది నాయనా? మరైతే మీ సమస్యకు పరిష్కారం ఏమిటి? రా చూద్దాం. ఇప్పుడు నీకు ఒక భూతద్దం కాగితం ఇచ్చాను. భూతద్దంతో కాగితాన్ని కాల్చాలి. ఏది చేయి చూద్దాం. శభాష్, భూతద్దంతో కాగితాన్ని భలే కాల్చావోయ్, భలే మ్యాజిక్ చేశావే. నాకు కూడా నేర్పుతావా?
ఎలా చేశావో నాకు కూడా నేర్పుతావా?
మ్యాజిక్ లేదు, ఏం లేదు సార్. సూర్యకిరణాలు భూతద్దం గుండా వెళ్ళి అవి ఒకే బిందువు వద్ద కాగితం మీద పడితే వేడి పుడుతుంది. అందువల్ల కాగితం కాలిపోయింది.
కరెక్ట్. అయితే ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరికినట్లే కదా. చెదిరిన కిరణాలన్నీ ఒకే చోట చేరితే నిప్పు పుడుతుంది. అలాగే చెదిరిన మనస్సు కూడా ఒకే అంశంపై కేంద్రీకరిస్తే ఏకాగ్రత సాధించినట్లే.
మానసిక శక్తులు వెలుగు కిరణాల్లాగా చెదిరి ఉంటాయి. అవి ఎప్పుడు ఏకాగ్రమవుతాయో అప్పుడే అవి ఆవిష్కరింపబడతాయి. జ్ఞానాన్ని పొందేందుకు ఇదొక్కటే మార్గం. ఇద్దరు వ్యక్తుల మధ్య అభివృద్ధిలోని తారతమ్యానికి కారణం వారి ఏకాగ్రతా సమత్వంలోని తారతమ్యమే. ప్రపంచంలోని జ్ఞానమంతటినీ పొందడానికి మనసు యొక్క ఏకాగ్రతా శక్తియే కారణం. మనకు ప్రకృతి ద్వారాన్ని ఛేదించడం తెలిస్తే, దాన్ని ఎలా అధిగమించాలో తెలిస్తే ప్రకృతి మనకు తన రహస్యాలన్నింటినీ బయలుపరుస్తుంది. ఈ భేదించే శక్తి ఏకాగ్రత నుంచే లభిస్తుంది.
ఒక్క ఏకాగ్రత వల్లనే ఇది సాధ్యం. ఉదాహరణకు మీరు ఎవరినైనా తీసుకోండి. ఒక విజ్ఞాని, సాధకుడు, యోగి లేదా శాస్త్రవేత్త లేదా ప్రఖ్యాత వ్యాపారవేత్త, అంతెందుకు మీకు ఇష్టమైన ఆటగాడు, వీళ్ళందరూ ఖ్యాతికెక్కటానికి కారణం వారిలోని ఏకాగ్రత మాత్రమే. That is concentration.